లక్షల మంది ఆ ఫ్యాన్ కొ సైకిల్ క్సిడెంట్ అయి చనిపో వందల మంది లక్షల మంది సైకిల్ తుప్పు సైకిల్ మరేతో మన చెవులో పువ్పెట్టిన బీజేపీ వాళ్ళు అసలే వద్దు బీజేపీకి బానిసలైన జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు మన వద్దాం మీ ఒక్కొక్కరు రోజుకి వంద మంది మీలో బూత్ కమిటీలు ఎవరెవరు బూత్ కమిటీలు ఉంటారు చెప్పండి బూత్ కమిటీలు ఈ నెంబర్ తీసుకోండి ఒక నెంబర్ కావాలి బూత్ కమిటీలు చూసారా రాసిలో లేరు అందరూ హీరోలే నేను తప్ప ఒక్కరుకర్ పేర్లు ఇదో ఇలాగా అనిల్ చూడండి బూత్ కమిటీలో పిలుస్తారు తాజువాకలో ఎమ్మెల్యేగా విశాఖపట్నంలో ఎంపీగా నేను పోటీ చేస్తున్నాను ఒక్క ఓటు తేలికేసి ఇంకేకండిసారి చుడే ఒకప్పుడు కానీ అయిపోయింది ఎంపీ రాజధాని కొడుకు లోకేష్ భారట వెయ్యి కోట్లు మీకు పంచుతుందట నన్నుడించు ఓడించగలరా భరత్కి డబ్బులు ఇచ్చాడ రూపాయలు ఓటు కి మెంబర్లకి కోటేషి రూపాయలు ఇచ్చాడట అక్కడ కేసీఆర్ అలాగే ఇచ్చాడు ఓడిపోయి భరత్ నన్ను ఓడించగలరా తెలియదు ఎందుకు జగన్ తరఫున కూర్చోలేదు నా చెల్లివే కదా రెస్ట్ తీసుకో నీకెందుకు రాజకీయాలు నీకు మీ ఆయనకి రూపాయలు అయినప్పుడు ముప్పై సంవత్సరాల కన్నా ఇప్పుడు మీరు కుటుంబంలో విజయనగరం అంతా దోచుకున్నారు మా వైజాగ్ మీరు కనుక మీకు బస్ ఝాన్సీ కావాలా భారత్ కావాలా కేర పార్లమెంటు వణికుపోతే మోదీ గారు నా మిత్రులే నాకు మోదీ గారు పూజ చేస్తారు తెలుసా ఆ ఆశీర్వాదాలు తీసుకుంటాను స్టీల్ ప్లాంట్ అమ్మకుంటా నేను ఒకనే అబ్రా ఇప్పుడు ఏప్రిల్ ఇరవై ఐదు ఇవాళ ముప్పై ఐదు రోజుని స్టీల్ ప్లాంట్ ఐదు రోజుల క్రిందట అందుకే నా నా సహోదరి తులసి కిందకి దిగమంటుంది నేను దిగుతాను మీ ఊర్లన్నీ తిరుగుతాం మీరందరూ అనిల్కి అని పొందే ప్రశ్న ఈ నెంబర్ రాసుకోండి మీరు కూడా రికార్డ్ చేసుకోండి